నాతోటి కళాకారులకు, అన్ని రంగాలలో ఉన్న ఆర్టిస్టులందరికీ కూడా మరియు నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. నేను మీ కాసిపేట స్వామి, తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. నేనే యాక్టర్ని, డైరెక్టర్ని. రెండు ఛానళ్ళు ఉన్నాయి. నెంబర్ వన్ కాసిపేటస్వామి రేంజ్లో ఉంది. రెండోది మందమర్రి సినిమా ఒక ఊపు ఊపుతుంది. ఇది యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు చెప్పిన మాటలు, నేను కాదు. వాళ్ళ సలహాలు వాస్తవానికి వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు అయితే. మన మిత్రులు వాళ్ళు ఎంతవరకు మనకు సపోర్ట్ చేస్తారో తెలియదు. సరే, ఏదేమైనా కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అని ఈ కాసిపేట స్వామి కోరుకుంటున్నాడు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా మళ్ళా. రైట్.